Welcome to R5TV news. సత్తుపల్లి టాపి వర్కర్స్ యూనియన్ కార్మికులతో కలిసి మేడే వేడుకల్లో పాల్గొన్న MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. సత్తుపల్లి పట్టణం వేంసూరు రోడ్డు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా సత్తుపల్లి టాపి వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి మేడే వేడుకల్లో పాల్గొని జెండా ఆవిష్కరించి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. అనంతరం పుల్వామాలో తీవ్రవాదుల దాడిలో మరణించిన వారికి శాంతి చేకూరాలని మౌనం పాటించి డాక్టర్ ఎమ్మెల్యే మట్టా దంపతులు, కాంగ్రెస్ నాయకులు, కార్మికులు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదె చెన్నారావు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ తోట సుజలారాణి, సీనియర్ నాయకులు చెల్లగుల్ల నరసింహారావు, ఇమ్మనేని ప్రసాదరావు, సత్తుపల్లి టాపీ వర్కర్స్ యూనియన్ కార్మికులు, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పిలిచిన పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి, మరి సింగరేణి కార్మికులందరికీ కూడా ఈరోజు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది హిందీ వాళ్ళు ఉన్నారు, నాకు హిందీ సరిగా రాదు, అయినా సరే ఈ మేడే సందర్భంగా వాళ్ళకు కూడా హార్దిక శుభకామనాయి. ఓకే, అలాగే ఇప్పుడు మనందరం కూడా ఎంతో సపోర్ట్ చేసి మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే మేము గెలిచాం. అంతకుముందు కూడా మేము ఎలక్షన్స్ ముందు కూడా మేడే సందర్భంగా రావడం జరిగింది, వివిధ సందర్భాల్లో రావడం జరిగింది. మీ మద్దతు మేము కోరాము, అలాగే మీరు కూడా మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించారు. మేము గెలిచిన తర్వాత మొట్టమొదటి ఫోకస్ పెట్టింది సింగరేణి మీదే. ఇప్పుడు మన పిఓ గారు చెప్పారు, ఇబ్బంది పెట్టాం, కొట్లాడాం వాళ్ళతోటి, ధర్నాల్లో మేము కూడా పాల్గొన్నాం, అన్ని చేసి సాధ్యమైనంత వరకు మా కార్మికుల తరపునే మేము వాళ్ళ వైపు ఉండి జీకేఆర్ కంపెనీ అది సడన్ గా క్లోజ్ చేసినప్పుడు వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకి 5 నెలల శాలరీ, మెస్ బిల్లులు ఇవన్నీ ఉంటే పెండింగ్ ఉంటే అవన్నీ ఇప్పించడంలో కానీ, అలాగే బోనస్, పిఎఫ్ ఇవన్నీ ఆ విషయంలో ముందుండి మేమే వాళ్ళతో చాలాసార్లు చర్చలు జరిపి సీఎండి గారితో కానీ భట్టి గారి దృష్టికి తీసుకెళ్లి కొట్లాడి ఇప్పించడం జరిగింది. అలాగే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోకల్ వాళ్ళకి ఎక్కువ శాతం ఉద్యోగాలు లేవని, అది కూడా భట్టి గారి దృష్టికి తీసుకెళ్లి చాలాసార్లు విజ్ఞప్తి చేస్తే ఆయన కూడా 80% లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు అన్నారు. దాని ద్వారా మనం వచ్చిన ఈ స్వల్ప కాలంలోనే లోకల్ యువతకి చాలా మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సెక్యూరిటీ గార్డులు కావచ్చు, బ్లాస్టింగ్ యూనిట్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, ఇట్లా చాలా ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇవాళ వాళ్ళకి ఒక ఉపాధి లభించింది అంటే అది మన కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే. ఎందుకంటే గత ప్రభుత్వము లోకల్ అనేది నాన్ లోకల్ అనేది ఏది పట్టించుకోలేదు, వాళ్ళ పబ్బం గడుపుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఎప్పుడూ లేదు కాంట్రాక్ట్ కార్మికులకి బోనస్ ఇవ్వడం అనేది. సింగరేణి లాభాలు వస్తే ఉద్యోగస్తులకు వచ్చే రెగ్యులర్ ఉద్యోగస్తులకి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరికి కూడా 5,000 రూపాయలు బోనస్ వచ్చింది. అబ్ సబ్కో మిలా బోనస్ మిలా 5,000 మిలా. అలాగే జీవో, ఇప్పుడు మీరు చెప్పారు జీవో గురించి సురేష్ చెప్పాడు, అది కూడా మాకు ఒకసారి చర్చకు వచ్చింది. వేరే రాష్ట్రాల్లో ఇట్లా జీవో ప్రకారం వాళ్ళకి శాలరీస్ పెంచుతున్నారు, మన రాష్ట్రంలో కూడా పెంచాలి అనేది సింగరేణి ఎమ్మెల్యేలందరం కూడా మేము కోల్బెల్ట్ ఎమ్మెల్యేలం ఒక మీటింగ్ పెట్టుకొని మేము మాట్లాడుకోవడం జరిగింది. అది మన భట్టి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. త్వరలోనే మళ్ళీ మేము ఒకసారి కూర్చొని మీటింగ్ పెట్టుకొని దాని గురించి చర్చించి తప్పకుండా కార్మికులకి ఈ శాలరీస్ పెంచే విధంగా మేము ఖచ్చితంగా ముందు అంచెల్లో ఉండి మేము ప్రభుత్వం నుంచి మీకు శాంక్షన్ చేపించే చర్యలు తీసుకుంటామని మనవి చేసుకుంటూ, మీరు ఒకరు ఆ తర్వాత పిఓ గారు వీళ్ళు అడిగినట్టు ఈ ఎండాకాలం కనుక మీరు ఖచ్చితంగా మంచినీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయాలి, అలాగే షెల్టర్ ఇవ్వాలి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఇంకా అందుబాటులో చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా పెట్టండి. అవసరమైతే రెగ్యులర్గా వీక్లీ వన్స్ హెల్త్ చెకప్స్ కూడా చేయించాలని మీకు తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం, ఖచ్చితంగా పేద ప్రజలకి మద్దతుగా ఉంటాము. అలాగే లోకల్ గా మేము కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏ అవసరాలు వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొస్తే తగు న్యాయం చేస్తామని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి విచ్చేసిన అందరికీ కూడా మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Thank you.
కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ మేడే అనేది కార్మికులకి లాభం చేరే విధంగా వాళ్ళ పని దినాలు తగ్గించడంలో కానీ, వాళ్ళు చేసే పని ఏదైతే ఉందో అవర్స్, దాన్ని అయితే అవర్స్ తగ్గించడం కానీ మొదలైన కార్యక్రమాలు ఈ మేడే సందర్భంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, మేము ఎప్పుడూ కూడా కార్మికుల పక్షపాతి.
ఎందుకంటే కార్మికులకి ఏది అవసరం వచ్చినా సరే వాళ్ళకి ముందుండి పరిష్కరించడానికి మేము ఎప్పుడు ఉంటాం. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, బీహార్ నుంచి కానీ చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే మన లోకల్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే యజమాన్యంతో కానీ మీలో కానీ సఖ్యత లేనప్పుడు అది మనకి చాలా ఇబ్బందికరం. ఇక్కడున్న జిద్దు గారికి కూడా ఒకటే చెప్పేది, ఇక్కడున్న కార్మికుల్ని కూడా మీ సొంత కొడుకులాగా చూసుకోవాలి. ఎందుకంటే మీకు 24 గంటలు ఈ కార్మికులు మీకు అందుబాటులో ఉంటూ మీకు అలాగే మన సింగరేణి సంస్థకి లాభాలు తెచ్చే వీటిలో పాటలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా సరే మీరు తీర్చాలని చెప్పి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మనం కూడా యాజమాన్యంతో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎలా మంచిగా అయితే మనం చూసుకుంటున్నారో అలా మంచిగా మనం కూడా ఆ కంపెనీకి మనం కూడా తోడ్పాటు ఇవ్వాలి. ఏదైనా అవకతవకలు కానీ ఇలాంటి స్ట్రైకులు కానీ అట్లాంటివి ఉన్నప్పుడు ఆ కంపెనీ కూడా నష్టం వచ్చే పరిస్థితి ఉంటుంది, సింగరేణి కూడా నష్ట పరిస్థితి వచ్చింది. కాబట్టి అలాంటి ఏదో ఉద్దేశాలు ఉన్నా కూడా పక్కన పెట్టి కార్మికులందరూ ఐక్యత ఉండి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మమ్మల్ని వచ్చి మమ్మల్ని అడగండి, మీ యజమానితో మాట్లాడుతూ సింగరేణితో మాట్లాడుతూ ఖచ్చితంగా మీ సమస్యను మేము పరిష్కరించే దిశగా చూస్తున్నాం. మనకు ఏదైనా కేరళ కంపెనీ మనకు తెలిసిందే, దాదాపు 400 నుంచి 500 కార్మికులు ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. వాళ్ళందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి దాదాపు 2-3 రోజులు మనమే భోజనం పెట్టడం జరిగింది. వాళ్ళు పట్టించుకోకపోతే వాళ్ళందరికీ కూడా దాదాపు 5 నెలలు మనం వాళ్ళ జీతాలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ ఒక్క వెహికల్ కూడా బయటకు వెళ్ళకుండా కట్టడి చేయటం మనం, ఎందుకంటే కార్మికులు అక్కడ నష్టపోయారు కాబట్టి. ఆ నష్టపోయిన కార్మికులందరికీ కూడా మనం ఈ రోజు మన పటేల్ కంపెనీలో వాళ్ళకు కూడా జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు. మా ముఖ్య ఉద్దేశం అదే. ఇదివరకు ఎలా అయితే బయట నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ పక్క రాష్ట్రాల నుంచి కానీ వచ్చే కార్మికుల వల్ల మనకి ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళు చాలా ఇబ్బంది కలిగింది. అలాంటి పరిస్థితి లేకుండా మన స్థానికులకే 80% ఉద్యోగాలు అని చెప్పి నినాదంతో మేము ముందుకు వచ్చాం. అదే ఆదర్శంగా మిగిలిన చోట కూడా సింగరేణి కూడా మనల్ని చూసి వాళ్ళు కూడా 80% ఇవ్వాలని చెప్పి వాళ్ళు కూడా అక్కడ ఎమ్మెల్యే కూడా డిమాండ్ చేశారు. ఏ విధంగా అయితే మనం 80% ఉద్యోగాలు ఇప్పిస్తున్నామో దానికి కూడా యాజమాన్యాలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇంకా సింగరేణి వల్ల నష్టపోయిన ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అది దృష్టిలో ఉంచుకొని ఏ కంపెనీ వచ్చినా సరే ముందు 80% స్థానికులకు ఇవ్వాలి, వాళ్ళ సమస్యలు ఉంటే తీర్చాలని చెప్పి చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండలు చాలా ఉన్నాయి బాగా. వాళ్ళు అడిగింది వాటర్ ఫెసిలిటీస్ ఖచ్చితంగా 24 గంటలు వాళ్ళు ఏదైతే కూలింగ్ వాటర్ అడిగారో అది 100% మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే జిట్టు గారికి కూడా మీరు కూడా ఈ విషయంలో సహకరించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ లేకపోతే మజ్జిగ అవసరమైతే 2-3 రోజులకు ఒకసారి మజ్జిగ ప్యాకెట్లు అయినా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.